ఎన్టీఆర్ ఆస్తులను చూసి నోరెళ్లబెట్టారట రోజా. జూనియర్ ఎన్టీఆర్ ఆస్తిపాస్తుల గురించి లెక్క చెప్పాలంటే ఈ రోజుకే సరిపోదు. ఎందుకంటే జూనియర్ ఎన్టీఆర్ కష్టపడి సంపాదించింది మరి ఒక రేంజ్‌లో ఉంటే, మరి ఆమె అతని భార్య లక్ష్మీ ప్రణతి తీసుకొచ్చింది ఇంకా ఎక్కువే. కాబట్టి జూనియర్ ఎన్టీఆర్‌కి సంబంధించిన ఈ విషయాలు మాత్రం సోషల్ మీడియాలో ఎంతో వైరల్‌గా మారుతోంది. యంగ్ టైగర్ ఎన్టీఆర్ ఆస్తులు చూసి నిజంగానే రోజా అయితే నిజంగా చాలా షాక్ అయ్యారట. ఇటీవల ఎన్టీఆర్ గురించి చెప్తూ ఎన్టీఆర్ పుట్టుకతోనే ఆస్తిపరుడు. పైగా తనకి లక్ష్మీదేవి వచ్చింది. కాబట్టి తన ఆస్తి ఇంకా రెట్టింపయింది. అందుకే జూనియర్ ఎన్టీఆర్‌కి సంబంధించిన విషయం చూస్తే మరి ఎవరికైనా సరే దిమ్మ తిరగాల్సిందే అంటోంది మన రోజా. సో ప్రస్తుతం మార్కెట్‌లో ఉన్నటువంటి మరి హీరోస్‌లో ప్రస్తుతం టాప్‌లో ఉన్నటువంటి యాక్టర్‌గా ఎన్టీఆర్ గురించి చెప్పొచ్చు. సినిమా పరంగానే కాకుండా ఆయన యాడ్స్ పరంగా కూడా బాగానే సంపాదిస్తున్నారు. ప్రస్తుతం జూనియర్ ఎన్టీఆర్ ఒక యాడ్‌కి 5 కోట్ల వరకు తీసుకుంటారు. చిన్న వయసు నుంచే యాక్టింగ్ పట్ల బాగా ఇంట్రెస్ట్ ఉన్న ఆయన ఇప్పుడు సినిమాల ద్వారా సంవత్సరానికి ఎట్లా లేదన్నా 100 కోట్లకు పైగానే సంపాదిస్తున్నారట. సో జూనియర్ ఎన్టీఆర్ తాజాగా ఒక ఖరీదైన ఫామ్ హౌస్ కూడా కొన్నారట. దానికి సుమారు 9 కోట్లకు పైగా ఖర్చు చేసినట్టుగా తెలుస్తోంది. తారక్ తన ప్రియ సతీమణి లక్ష్మీ ప్రణతికి పుట్టినరోజు కానుకగా ఈ ఫామ్ హౌస్‌ని ఇచ్చినట్టుగా సమాచారం. ఫామ్ హౌస్‌కి బృందావనం అని పేరు కూడా పెట్టుకున్నారట. ఈ విషయాన్ని చూసి నిజంగానే రోజా షాక్ అయిపోయింది. జూనియర్ ఎన్టీఆర్ తన పిల్లల్ని, కుటుంబాన్ని చూసుకునే విధానం చూస్తే ఎంతో ముచ్చటేస్తోందని ఆ రోజుల్లో హరికృష్ణ గారు తర్వాత మరి ఇప్పుడు మన జూనియర్ ఎన్టీఆర్ ఆ విధంగా కుటుంబ సభ్యులకి అంత బంధాన్ని, ఇంపార్టెన్స్‌ని ఇస్తారంటూ మరి ఆయన ఆస్తిపాస్తుల గురించి చెబుతూ లాక్ అయిపోయిందట రోజా.